ప్రతి ఒక్కూ తన నుండి ఆవిర్భవించినటువంటి చెడ్డ అవుట్ సైడ్ లేదు నియంతే ఉంటుంది అభివృద్ధి చేసుకుంటున్నాం మీ చెడ్డలు నిర్మూలన చేయించుకోల్ ఆల్ ద బ్యాడ్ ఇన్ యూ మీరు ఎక్కడ చూసినా కానీ మంచే కనిపిస్తుంది మీరు మంచి వాడు అని నిర్ణయించుకునే అధికారం నీకు లేదు ఆ మంచి చెడ్డ మీకు మీదే కానీ ఇతరులు కాదు గుడ్ అండ్ బ్యాడ్ బిలాంగ్స్ టు మొట్టమొదటి చెడ్డ వచ్చినప్పుడు ఇది నా చెడ్డమే అని మొట్టమొదటి దాన్ని నిర్మూలన మంచి చూసినప్పుడు ఇది నా మంచి ఎలాంటి కలర్ గ్లాసెస్ వేసుకుంటే జగత్ అంతా అలాంటి కలర్ గా కనిపిస్తుంది కనుక మొట్టమొదటి ఏం చూసే భగవంతుని యొక్క తత్వం నా హృదయం నుంచి వచ్చేటువంటివి ప్రతి మానవుల యొక్క సంకల్పం కొనూ ఉదయం నుండి ఆవిర్భవించేటువంటివి ఆల్ థాట్స్ కాబట్టి హృల్యం అనేటువంటిది భగవస్త రావాలి ఆల్ సీక్రెట్ థింగ్స్ ఆఫ్ యూర్ హార్ట్ మన నడతలన్నీ కొన్ని పవిత్రమైన నడతలుగా ఉండాలి అవర్ కాండక్ట్ షుడ్ బి సీక్రెట్ కానీ ఈనాటి యొక్క నడతలు చాలా really కనిపిస్తున్నాయి కానీ ఆ నడత యువతులకు సరైనటువంటి యొక్క కీర్తిని తెలియదు అండ్ దిస్ సార్ట్ ఆఫ్ పర్వర్షన్ విల్ నెవర్ బ్రింగ్ గుడ్ నేమ్ మంచితనము గుడ్నెస్ మంచితనం అనేటువంటిది ఉన్నప్పుడే ఇది యువకుల తత్వానికి గుర్తు గుడ్నెస్ ఇస్ ద ట్రూ క్వాలిటీ ఆఫ్ యూత్ యువకుడు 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 అనుకుని ఇష్ట ప్రకారం అంతా సంచరిస్తే వీడు యువకుడు కాదు బీయింగ్ ఎన్ ఇన్స్టర్ ఇఫ్ యూ యాక్ట్ ఇన్ అేవర్ నేచర్ యూ కెన్ నాట్ కాదు యూఆర్ నాట్ హలం ప్రవర్తించే మనిషి అనుకున్నప్పుడు నీ మనిషికి తగిన ప్రవర్తన వే కామ క్రోధ లోపమోహం చెందిన అనిమల్ క్వాలిటీస్ కానీ హ్యూమన్ క్వాలిటీస్ కాదు క్షణంలో నీకు క్రోధం వస్తుంది Am a dog or man? Am a dog or man? Am I a dog or man? I am not dog. I am man. I am man. Answer this question. When you are angry, when you are angry, put a question to yourself like this: Am I a dog or am I a man? Am I a dog or am I a man? Lega. And there starts the real thing. That time, take time. Take Don't, time. Haste too. Don't haste. Don't haste. Make haste. Don't Worry. భావాలు వచ్చినప్పుడు ఐఎం నాట్ మంకీ ఐ ఆమ్ మ్యాన్ ఐఎం నాట్ మంకీ ఐ ఆమ్ మ్యాన్ ఐఎం నాట్ మంకీ ఐ ఆమ్ మ్యాన్ ఆ రకంగా చింతించు నీవు మంకీ థాట్స్ పోతుంది థాట్ ఫైన్ మైండ్ ప్రతి దుర్గుణములు కూడా రోగానికి కూడా నువ్వు తన వెందే ఉంటున్నది దివ్య ఔషధాలు ఇన్ ఫ్యాక్ట్ వెరీ గుడ్ డ్రగ్స్ మెడిసిన్స్ ఆర్ ఇన్ యూ క్యూరేటివ్ ఫర్ ఆల్ ది సిక్నెసెస్ ఎయిల్మెంట్స్ కానీ ఈ దుర్గుణములకు తగినటువంటి మందులు మీ అందే ఉంటున్నారు అండ్ ఆల్ ద బ్యాడ్ పాలిటిక్స్ విల్ గో